సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు కేవీహెచ్ అగ్రిటెక్ ఛానల్. సో ఈ రోజు వచ్చేసి మన దగ్గర ఇద్దరు ఆవులు అయితే ఉన్నాయి చూడండి. సో రకరకాల ఆవులు అయితే ఉన్నాయి. సో వీటి దీని పేరేమి, అసలు ఇలా ఎక్కడ దొరుకుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తాయి, వీటి జాతి ఏమైనా వచ్చేసి మీకు ఇప్పుడు రైతులు అయితే ఉన్నారు, వాళ్ళు అడిగి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడైతే వచ్చేసేయండి. అవునా? అవునా? దీని చెవు చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుందండి.
గిరిజ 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 గిరిజాల గిరిజ
ఇద్దరు అన్న ఒకసారి ఇక్కడ సార్ అన్న దగ్గర సార్, దగ్గర సార్ అన్న. దీని జాతి పేరు ఏం పేరేనా?
గిరిజ గిరిజ
గిరిజా. దగ్గర గిరిజానా?
గిరిజ హైదరాబాద్
ఎక్కడ పట్టుకొచ్చారు? హైదరాబాద్లో పట్టుకొచ్చారు. గిరిజా అంట దీనికి. సో పాలు ఎన్ని లీటర్లు ఇస్తానా?
నేను పన్నెండు పదమూడు పదహైదు కూడా చేస్తాను.
పన్నెండు పదమూడు పదహైదు దాకా అయితే ఇవ్వచ్చు అంట.
జ్వరాలు గిరాలు సూదులు గీదులు ఏం పట్టవు.
జ్వరాలు గిరాలు సూదులు ఏం అవసరమే లేదంట అసలు. సో చాలా బాగుంటాయని చెప్పేసి హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చినారు.
నువ్వు కొండకు తోలు నేల ఎక్కడన్నా తోలు, కొండకు తోలు గుట్టకు తోలు, మెత్తబడవు, జ్వరాలు ఏం రావు.
ఎక్కడికైనా పోవచ్చు అంట, కొట్టక తోలు ఎక్కడ ఇష్టం వచ్చిన దగ్గర తోలండి,
ఆడనే తోలు, ఏడనే తిరగాల్సిందే.
ఏడైనా తింటాయి.
నువ్వు మనకి ఈ గడ్డి కావాలన్నా ఆ గడ్డి కావాలన్నా ఏం లే, అదన్నా
దగ్గర సార్, ఏదైనా పోయి తింటాయి. చాలా అదే ఫుల్ చేస్తాను.
అయ్యా ఫుల్ చేసుకుంటారు.
అసలు మీకు దీనికి దానా ఏమన్నా సప్ప అంతా బయట
ఏం అవసరం లేదు. ఇంకా దానా ఏనైతే ఇంకా జాస్తి అవుతాయి. బాగా పాలు ఇంకా పదహైదు పదహారు ఇంకా రెండు లీటర్లు
ఇంకా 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 పదహారు పదిహేడు దాకా వస్తాయి.
వస్తాయి.
సో నార్మల్ నాటి ఆవులు ఎన్ని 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 ఇస్తాయినా?
నా ఎంత పన్నెండు ఐదు పది పన్నెండు కంటే ఎక్కువ అయ్యంటే జ్వరాలు ఒక ఈగ ఈగ కుట్టినా కానీ తట్టుకోవు.
పది పన్నెండు అంతే. రోగాలు ఎక్కువ వస్తాయి.
ఈగ ఫ్యాన్లు యాస ఫ్యాన్లు దాని సాయంత్రం బాగా గడ్డి మిషన్ ఉండాలా, దాని పెట్టుబడి ఎక్కువ.
దానికి ఫ్యాన్లు వేసి ఉండాల. దీనికి ఏమి అవసరం లేదంటారు.
ఏం అవసరం లేదు. ఈ మంచి బా జాతి, మంచి జాతి.
మంచి జాతి.
అందరూ ఈ అప్పలాడు కట్టుకొని పట్టకట్టుకుంటున్నారు.
ఇప్పుడు ఈ మధ్య పట్టుకొచ్చుకుంటున్నారా హైదరాబాద్ నుంచి? సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పట్టుకొస్తున్నారు?
మేము పట్టకొచ్చి ఒక పదిహేను మంది అమ్ముతాను, పట్టకత్తాను.
అంటే నువ్వు పట్టుకొస్తావు, మళ్ళీ రైతులు కావాలంటే అమ్ముతావా? ఇవి ఇవి అమ్మేస్తావా?
అమ్మేసాయి అమ్మేసాయి.
సో ఒకసారి మీ నెంబర్ నాకు చెప్పిండు, ఎవరైనా రైతులు కావాలంటే నేను మీకు ఇలాంటివి ఎవరికైనా కావాలంటే ఒకసారి దీన్ని చూపిండి.
సందు కూడా వ్యాపారం చేస్తాడా ఆయన ఇక్కడ తోలుకొని
సో చూడండి గిరిజ అండి, ఇది పదమూడు నుంచి పదహైదు లీటర్ల వరకు పాలు అయితే ఇస్తాయి. ఎక్కడ ఎక్కడైనా కూడా మేత మేస్తాయి అనమాట.
దాని
సో యా గుట్టకు తోలు, ఎక్కడికైనా తోలు, వాన పని ఏమైనా కూడా జ్వరం అయితే అస్సలు రావంట.
ఏ
ఫ్యాన్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు. సో ఇవి కావాలనుకున్న వాళ్ళు ఒకసారి నా నెంబర్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాలనుకుంటే అన్నతో డీల్ మాట్లాడి మీకైతే ఇప్పడమైతే జరుగుతుంది. చాలా అంటే చాలా ఉన్నాయంట హైదరాబాద్లో.
ఉండాలి.
సో అన్న అన్న వాళ్ళది ఫామ్ ఉంది అక్కడ, వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. సో చాలా బాగుంటాయి కదా బ్రాండ్ ఇది.
అయ్యా.
ఓకే ఫ్రెండ్స్, సో అన్న మాటలు మీరు కూడా విన్నారు కదా, మన ఈ గిరిజ అనేది చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే రైతులకైతే ఇస్తుంటాను. నమస్తే, ఓకే బాయ్.